Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ 5 నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ 31వ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి 31వ తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి 1 నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురువక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక 3-4 నెలల పాటు ఉంటుందన్నమాట. 2 నెలలు, 3 నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా, చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులను, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి 1 నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ 5 నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ 5 నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి 1 నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం 9 గ్రహాల్లో అత్యంత శుభగ్రహం.
1,00,000 పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, 7 శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. 100లో 10 మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు 2024లో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యరాశి వారి విషయానికి వస్తే గురువు వక్రత్యాగం అనేది అష్టమ స్థానంలో జరుగుతుంది. అంటే అష్టమ స్థానం అనగానే ఏంటంటే అది కొంతవరకు మనకి ఇబ్బందికరమైన స్థానం అనమాట. మనం అనుకున్నది సడన్గా చేంజ్ అయిపోవచ్చు. అది ఏ పనైనా అవ్వచ్చు, లేకపోతే పర్సనల్ రిలేషన్స్ అయినా, వివాహం అయినా, అనవసర బాధలు, పరాభవం, దుఃఖం, అప్పుల బాధలు, కష్టాలు, కోర్టుకు సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు, సడన్గా మనకి జరిగే విపరీత పరిణామాలు, మనం ఒకటి అనుకుంటే ఒకటి జరగడం, తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటి వాడు అనమాట. అలాగే అష్టమ స్థానం వల్ల ఒకవేళ మీరు భగవంతుడి ఆరాధన బాగా చేసుకుని ఒక కనెక్షన్ అనేది భగవంతుడికి మీకు ఉంటే సడన్ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంతవరకు గురుబలం లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. ఏప్రిల్ 25 తర్వాత గురువు 9వ స్థానంలోకి వస్తారు, అప్పుడు చాలా బాగుంటుంది. ఏప్రిల్ 25 వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏప్రిల్ 25 వరకు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం కనుక తెలుసుకున్నట్లయితే గురువు ఎప్పుడూ కూడా తను ఉన్న స్థానానికి కొంచెం ఇబ్బంది పెట్టినా చూసే స్థానాల్లో మంచి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా 12వ స్థానం అనగానే ఖర్చుల విషయాలు మీరు కంట్రోల్ చేసుకోగలిగితే చాలా వరకు అవి మీ కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అప్పులు జాగ్రత్త, అప్పులు లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ అప్పులు ఉన్నప్పటికీ కూడా వాటిని పెరగకుండా కంట్రోల్ చేద్దాం అనుకున్న ఖర్చుల్ని, అప్పుల్ని రెండింటిని మీ చేతిలో ఉంటుందన్నమాట. మీరు ఇష్టం వచ్చినట్టు ఎలా మన టైం వెళ్ళిపోతే అలా వెళ్ళిపోద్దని ఆధారని పోతే అవి కూడా అలాగే పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం వీటి మీద నియంత్రణకి ప్రయత్నిస్తే అవి ఖచ్చితంగా నియంత్రణ జరిగి కొంతవరకు ఆ బాధల నుంచి త్వరలోనే బయటపడే అవకాశం ఉంటుంది. ఏదైతే ఆలోచించడం వలన ఏ ఉపయోగం ఉండదు కాబట్టి నిద్ర లేకపోవడం, మనోవేద, పిచ్చి పిచ్చిగా తిరిగేయడం, ఏదో సాధించాలని ఏదో అంటారు కదా, కొండకి ఎంట్రుకలు కట్టడం, ఇలాంటి వాటికి దూరంగా ఉండి కొంచెం కష్టపడి మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మంచి రోజు వచ్చినప్పుడు వస్తాయి. ఒక్కసారి ఎదిగిపోవాలి, ఏదో చేసేయాలని కొంచెం యుక్త వయసులో ఉన్న కోరికలు ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బైక్ నడిపేటప్పుడు కానీ కార్ డ్రైవింగ్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే సీక్రెట్ అఫైర్స్ విషయంలోనూ, అలాగే మీకున్న రిలేషన్స్ ఇవి అన్నీ కూడా కొంతవరకు అలాగే గడుస్తాయి. కొంతసేపు మనశ్శాంతి ఉండడం, కొంతసేపు మనశ్శాంతి లేకపోవడం అన్నట్టుగానే వెళ్తాయి. ఇక కుటుంబ జీవితం మీద కూడా గురు ప్రభావం ఉంది కాబట్టి చిన్న చిన్న గొడవలు అయినప్పటికీ కూడా కుటుంబం అనేది జాగ్రత్తగానే వెళ్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కూడా అసలు ఏం ఇష్యూస్ రావని చెప్పను, కానీ వచ్చినప్పటికీ కూడా ఫైనల్గా మళ్ళీ కలవడం, మళ్ళీ అలాగా తిట్టుకోవడం, కొట్టుకోవడం ఉంటుంది. తాతయ్యలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు వీళ్ళతో కూడా రిలేషన్షిప్ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు మాట తీరు జాగ్రత్తగా ఉంచాలి. బూతులు మాట్లాడడం మానేస్తే చాలా బాగుంటుంది. మీరు అనే మాటల వల్ల ఇంకా గొడవలు పెద్దదయ్యే అవకాశం ఉంది. కాబట్టి మాట తీరుని జాగ్రత్తగా ఉంచుకుంటే మంచిది.
ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించి పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. పెద్దగా ఇబ్బందులు ఉండవు, అలానే సూపర్గానే ఉంటుందని లేదు. ఇక ఫైనల్గా ఫోర్త్ హౌస్ని గురుడు చూస్తున్నాడు కాబట్టి ఫోర్త్ హౌస్ అనేది చాలా వైడ్ హౌస్ అన్నమాట. అది గురువుకు సంబంధించిన స్థానమే కావడం వలన గురువుకు సంబంధించిన స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి తల్లికి సంబంధించి, తల్లిదండ్రుల బంధువులకు సంబంధించి రిలేషన్లు చక్కగా ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఇళ్ళు, భూములు, వాహనాలు కొందాం అనుకున్న వాళ్ళకి కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా కొంతవరకు బాగానే వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా సరే ఏదైనా కొత్త రకాల వ్యాపారాలు ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా పర్లేదు, బాగానే ఉంటుంది, ముందుకు వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కొంతవరకు ఏమైనా ఇంట్లో మోడలింగ్ మోడరేషన్ చేద్దాం, లేకపోతే ఏదన్నా కొంత కంఫర్టబిలిటీ కోసం కొన్ని కొన్ని చేంజెస్ చేద్దాం అనుకుంటే కూడా వాటిలో కూడా చక్కగానే ఉంటుంది. అయితే ఎలక్షన్స్లో పోటీ చేయడం, రాజకీయాల్లోకి రావడం ఇలాంటి విషయాల్లో మాత్రం కొంచెం ఆచితూచి అడుగు వేయాలి. కంగారు పడి మాటలు వదిలేయడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక 10th తర్వాత నుంచి డిగ్రీ వరకు చదువుకునే పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కొంచెం రహస్యాలను రహస్యాలుగా ఉండడం వలన ఎటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. మెయిన్గా లాంగ్వేజ్ అనేది జాగ్రత్తగా ఉండాలి. ఏదో అంటారు కదా, మైండ్ your language అని. జాగ్రత్తగా కొంచెం లాంగ్వేజ్ విషయంలో జాగ్రత్తగా ఉంటే అంతా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక గురువు పెద్ద అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఒకవేళ గురుమా దశ నడుస్తున్న దశలో కానీ అంతర్దశలో కానీ గురువు ఉన్నా మీరు ఖచ్చితంగా గురువారం గురువారం శనగల్ని పసుపు రంగు క్లాత్లో కేజీ పావు కనుక శనగల్ని పసుపు రంగు క్లాత్లో మూట కట్టి మీ చుట్టూ 3 సార్లు తిప్పుకొని ఎక్కడైనా పారే వాటర్లో వేస్తే సరిపోతుంది. ఇలా 9 వారాలు చేయడం వలన మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.